మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం బ్రాహ్మణ కొత్తపల్లి గ్రామంలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో బుధవారం మహబూబాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు భానోత్ శంకర్ నాయక్ పాల్గొని ఆ గ్రామంలో నిర్మించిన వైకుంఠధామం పల్లె ప్రకృతి వనం రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని అన్నారు. తెలంగాణలో రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని నమ్మి మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం కేసీఆర్ కృషి చేస్తున్నారని, దానిలో భాగంగానే రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు, రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా లాంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి తాగునీరుకు సాగునీరుకు కొరత లేకుండా చేస్తున్నారని, అదేవిధంగా ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వమే ఉచితంగా డెలివరీ చేయించి కేసీఆర్ కిట్లను అందిస్తున్నారని చెప్పారు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం తెలంగాణ ప్రజల అదృష్టమని అన్నారు. ఇంతకు ముందు అనేక సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలేమీ లేదని, కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాటి నుండి బడుగు బలహీన వర్గాలను అన్ని విధాలా ఆదుకుని వారి సంక్షేమం కోసం దేశంలోనే ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని కొనియాడారు. అందుకనే కేసీఆర్ అడుగుజాడల్లోనే నడుచుకుంటూ బంగారు తెలంగాణ కళ సాకారం చేయడానికి నా వంతు కృషి చేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చింతకుంట్ల యాకయ్య, ఉప సర్పంచ్ చిర్ర ఏకాంతం, మండల అధికారి, ఎంపీడీఓ, ఐఏఎస్, పోలీస్ సిబ్బంది, గ్రామ వార్డు సభ్యులు, టీఆర్ఎస్ పార్టీ గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి చేశాం, ఇంకా చేసేది చాలు. మత్స్య కార్మికుల గురించి ఆలోచించాలి, ఎస్సీ ఎస్టీ బీసీ తండాల గురించి ఆలోచించాలి. ఇలా కేవలం కేవలం మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జనహృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అలాగే I T minister dynamic and daring మన కేటీఆర్ గారు ఆలోచించి పల్లెలు బాగుంటే బాగుంటుంది, పల్లెలు ట్వంటీ ట్వంటీ భారతదేశంలో బాగుండాలని మన మహాత్మా గాంధీ కలలుకన్నాడు. గ్రామ స్వరాజ్యం, గ్రామం ఎట్లా ఉండాలి అని చెప్పేసి ఆ కలలను నిజం చేస్తూ నిరంతరం కష్టపడుతూ ఈ పద్ధతిలో ఇవాళ పల్లె ప్రకృతి వనం, ఇవాళ లేనివాడు ఉన్నవాడు ఎంతో మంది ఉంటారు, కానీ లాస్ట్కి ఎక్కడికి పోవాలి? అక్కడే వైకుంఠధామానికే పోవాలి కదా. కాబట్టి అది దేవాలయం లాగా ఉండాలి. క్రీడలు కానీ సర్పంచ్లు కానీ నా తల్లులు పురిటి నొప్పులతో ఇబ్బంది పడ పడుతుంటే ఎవరు పట్టించుకోలేదు. ఒక్క అమ్మ ఒడిలో అని కొడితే ఆ తల్లి ఆ బండి మన ఇంటికి వచ్చి హాస్పిటల్ తీసుకెళ్లి డెలివరీ చేసి మళ్ళీ ఇంటికి సాగ ఎలా తల్లిదండ్రులు కూడా సాగనంపరు. కేసీఆర్ కిట్ ఇచ్చి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి పంపించే ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం. ఇంతకుముందు అన్నం పెట్టే రైతుకు రకమని తీసుకునేవాళ్ళు, కానీ అలాంటి పరిస్థితి నా రకం రైతులకు ఉండకూడదు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండాలి, రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ నా రైతు అన్నం పెట్టే రైతుకు ఉండాలి, సాగునీరు తాగునీరు ఇవన్నీ ఉండాలని చెప్పేసి ఏకైక ఆలోచించే ఏకైక నాయకుడు మన కేసీఆర్ గారు.